మరనాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ ప్రభు బహుగా దీవించి ఆశీర్వదించి మీ పిల్ల పాపలు మరి అలాగే మీ పాడి పంటలు మీ వ్యవసాయములు వృద్ధి పొందించి మీ ఉద్యోగ వ్యాపారాలను బహుగా ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన పునరుత్థానుడైన తదనంతరము నిజముగా ఆయన అనేకులకు మరి కనపడుతూ ప్రత్యక్షపరుచుకుంటూ ఆయన బయట అనేక మంది ప్రజలకు కనపడుతూ శిష్యులకు కనపడుతూ ఆయన సంచరిస్తూ ఉన్నటువంటి ఆ పునరుత్థానపు ప్రత్యక్షతను కనపరుచుకుంటూ ఉన్నప్పుడు మరి యూదులకు భయపడి మరి శిష్యులు ఒక గదిలో గడగడలాడిపోతూ మరి భయపడుతూ ఉన్నటువంటి సమయంలో యేసు ప్రభుల వారు వారి దగ్గరకు వచ్చారట. మరి చూడండి, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదివినట్లయితే, ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆయన పునరుత్థానుడైన తదనంతరము శిష్యులకు తన్ను తాను కనపరుచుకుని మరి వారికి ధైర్యం ఇవ్వటానికి వారి మధ్యలోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆదివారము సాయంకాలమున పంతొమ్మిదవ వచనం దగ్గర మనం చదివితే, ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన అలాగున చెప్పి వారికి తన చేతులను చూపి ప్రక్కలను చూపగా శిష్యులు ప్రభువుని చూసి సంతోషించారు. అప్పుడు యేసు, మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. ఆ మాటను మనం గమనిస్తే తండ్రి ప్రభు అయిన యేసు క్రీస్తుని పంపినట్లుగానే నేనును మిమ్మును పంపుచున్నాను అని చెప్పి వారి మీద ఊది, మీరు పరిశుద్ధాత్మను పొందండి, ఎవరి పాపములు నిలిచి ఉండనిస్తారో అవి నిలిచి ఉంటాయి, ఎవరి పాపములు మీరు క్షమిస్తారో అవి క్షమించబడతాయి అని మరి ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారా దురాత్మల మీద అధికారమును, శక్తిని, బలమును అనుగ్రహించి మరి శిష్యులను లోకంలోనికి పంపడానికి ఆయన వారిని సిద్ధపరుస్తూ వారిలో ఉన్నటువంటి ఆ భయాన్ని తొలగించి వారిని ధైర్యపరుస్తున్నట్లుగా మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి పునరుత్థానుడైనటువంటి యేసు శిష్యుల దగ్గరకు వచ్చి వారికి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు పరిశుద్ధాత్మను పొందండి. ఆయన వారిని పంపుతూ వారికి కావలసిన ఆత్మ సహాయము, ఆత్మ సంబంధమైన సామర్థ్యమును వారిలోనికి పరిశుద్ధాత్మను పంపి వారిని లోకములోనికి పంపుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే పాత నిబంధన కాలంలో సహితము పరిశుద్ధాత్ముడు పనిచేస్తూ వచ్చాడు అనటానికి కొన్ని వాక్యాలు ఉదాహరణగా మనం తీసుకుంటే, ప్రారంభ దినాలలో ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం మనం చదివితే అక్కడ ఏమనుంది అంటే, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అనే మాటను మనం చూస్తున్నాం. అంటే దేవుడు ప్రారంభములో నేలమంటితో నరుని చేసినటువంటి ఆదామునకు వాని నాసికారంధ్రముల్లో జీవవాయువు అంటే అదే ఆత్మను, పరిశుద్ధాత్మను ఊది అక్కడ శిష్యులకు శిష్యుల మీద పరిశుద్ధాత్మను పొందండి అని చెప్పి వారి మీద ఉఫ్ అని ఊది వారు పరిశుద్ధాత్మను పొందినట్లుగా మనం ఎలా చూస్తున్నామో, అలాగే ఆదాము యొక్క నాసికా రంధ్రములలో, ముక్కు రంధ్రాలలో నుంచి జీవవాయువును ఊది ఊదగా నరుడు జీవాత్మ అయ్యను అని చెప్పి ఈ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి నిర్గమకాండము నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి మరి ఐదవ వచనం వరకు మనం చదివితే, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనవుడును హూరు కుమారుడునైన బెసలేలను పేరు గల వానిని పిలిచితిని. విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పనిచేయుటకును పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును కర్ర కోసి చెక్కుటకును సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనులను నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బెసలేలుని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి, అంటే ఏవైనా మందిరపు పనులు చేయాలన్నా, తెరలు కట్టాలన్నా, కర్రలు కొయ్యాలన్నా, మరి బంగారు పని చేయాలన్నా, వెండి పని చేయాలన్నా, ఇత్తడి పనులు చేయాలన్నా, పొదుగటానికై రత్నములు సానబెట్టాలన్నా, సమస్త విధములైన పనులు చేయాలంటే జ్ఞానం కావాలి కదా. అలాగ జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులు నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను అని దేవుడే మోషేతో ఈ విషయాలు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ విధంగానే మనం గమనిస్తే న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం దగ్గర నుంచి మనం చదివితే, అక్కడ మరి ఒత్నీయేలుని ఆత్మపూర్ణునిగా చేసినట్లుగా ఆ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ఆత్మపూర్ణునిగా చేసి మరి అతడు యెహోవాకు మొరపెట్టినప్పుడంట దేవుడు ఆయనను ఆత్మపూర్ణునిగా చేశాడు. మరి ఆయన ఆత్మపూర్ణునిగా చేసిన తర్వాత మరి ఆయన అనేక మందిని రక్షించి వారందరికీ కూడా రక్షకుడుగా ఉన్నాడు అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ గమనిస్తే పదవ వచనంలో యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక, యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అబర్నహారాయము రాజైన కుషనిస్రాయి అతనిని అతని చేతికి అప్పగించెను. అతడు మరి అతన్ని జయించెను. అప్పుడు నలవది సంవత్సరములు దేశము నెమ్మది పొందెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని ఆత్మపూర్ణునిగా చేయబడిన ఆత్మపూర్ణుడైనటువంటి ఒత్నీయేలు ద్వారా మరి ఇశ్రాయేలీలను విడిపించుటకు అతడు రక్షకుడుగా ఉన్నాడు అని చెప్పి. అందుకనే ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సేవకులుగా ఉన్నవారు ఆత్మపూర్ణులై ఉన్నారు కనుకనే అనేక మందికి విడుదలను మరి స్వస్థతను దేవుని సన్నిధిలో సమకూర్చడానికి తగిన శక్తిని బలమును సేవకులు కలిగి ఉన్నారంటే కారణం ఏంటంటే దేవుడు మరి సేవకులను ఆత్మపూర్ణులుగా చేస్తేనే ఆ కార్యాలు జరుగుతాయన్నమాట. కనుక మరి తర్వాత చూస్తే న్యాయాధిపతుల గ్రంథములో పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం మనం చదివితే అక్కడ ఏమనుంది అంటే, యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీయూ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు అనే మాట మనం చూస్తున్నాం. అంటే అంత మరి అల్పంగా అవలీలగా ఆ సింహాన్ని చీల్చివేశాడు. కారణం ఏంటంటే యెహోవా ఆత్మ మరి సంసోను మీదకి వచ్చినందున మరి బొబ్బరించుచూ వచ్చినటువంటి కొదమ సింహాన్ని కూడా మరి అవలీలగా ఒకడు మేకపిల్లని చీల్చినట్లుగా చీల్చివేశాడని చెప్పి లేఖనములో మనం చూస్తున్నాం. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆత్మపూర్ణులు పాత నిబంధన కాలములో కూడా మరి దేవుడు ఆత్మపూర్ణులుగా చేసి వారిని వాడుకున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం. మరి అదేవిధంగా సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము పదవ అధ్యాయము ఆరో వచనం మనం చదివితే, యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా వచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేస్తుండగా నీకు క్రొత్త మనసు వచ్చును, దేవుడు నీకు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తరువాత నీకు మంచిదని తోచిన దానిని చేయము అని ఇక్కడ సమూయేలు సౌలుకు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పదో అధ్యాయం మొదటి వచనం చదివితే, అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడని చెప్పి ఇలాగూ సెలవిచ్చెను అనే మాటను మనం చూస్తున్నాం. అంటే మరి ఇక్కడ సౌలును కూడా ఆత్మపూర్ణునిగా చేసినటువంటి సందర్భం మనం చూస్తాం. పాత నిబంధన కాలంలో ఈ విధంగా దేవుడు ఆయా వ్యక్తుల్ని ఆయా రీతిలో ఆయా సందర్భాలలో ఆత్మపూర్ణులను చేసి వాడుకున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ వస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా దావీదు అంటాడు కదా, మరి ఆయన చెప్పినటువంటి మాటను చూస్తే మరి దావీదును కూడా ఇదే సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పదమూడవ వచనం మనం చదివితే, సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని సహోదరులు ఎదుట వానిని వానికి అభిషేకం చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను అనే మాట మనం చూసాం. అంటే దావీదు ఆత్మపూర్ణుడై ఉన్నాడు. మరి ఆయన ఆత్మపూర్ణుడై ఉండి మరి రెండు సమూయేలు ఇరవై మూడో అధ్యాయము రెండు మూడు వచనాల్లో యెహోవా నా ద్వారా ఇలాగున పలుకుతున్నాడు అని మరి దావీదే స్వయంగా చెప్పాడు. అయితే దావీదు తప్పు చేసినప్పుడు, అంటే బత్షెబ అనేటువంటి స్త్రీతో పాపము చేసినప్పుడు ఆయన పశ్చాత్తాపంతో ఒక మాట చెబుతూ ఉన్నాడు. ఏమనంటే యాభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో ఆయన ఏమంటాడంటే, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయవద్దు, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సును కలుగుజేసి నన్ను దృఢపరచుము, అప్పుడు అతిక్రమము చేయు వారికి నీ త్రోవలను బోధిస్తాను, పాపులను కూడా నీ తట్టు త్రిప్పుతాను అని చెప్పి మరి దావీదు ఇక్కడ ప్రార్థన చేస్తాడు. అయితే ఇవన్నీ మనం చదువుకున్న తర్వాత తేలినటువంటి ఫలితార్థం ఏంటి అంటే, మరి దేవుని యొక్క సన్నిధానములో మనం గమనిస్తే అప్పుడు ఆత్మ మరి ఆయా సందర్భాలలో మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ, యెహోవా ఆత్మ మరి పాత నిబంధన కాలంలో ఆయా సందర్భాలలో ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు వారికి ఆత్మనిచ్చి అభిషేకించి వారి ద్వారా తన కార్యాలు జరిగించుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు యేసు ప్రభు ఒక కొత్త రీతిలో దేవుని ఆత్మను శిష్యులకు ఇచ్చి మరి ఇప్పుడు లోకంలోనికి ఆయన పంపిస్తూ ఉన్నాడు. అదేంటంటే లేఖనాల ప్రకారముగా మనం మరి గ్రహించడానికి, గ్రహింపు మనసు కలగటానికి మరి దేవుడిస్తున్నటువంటి ఆత్మగ్రహింపును చూస్తే మరి చూడండి, ఇరవై నాలుగో అధ్యాయము లూకా సువార్త నలభై ఐదో వచనం మనం చదివితే, ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఐదో వచనం, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసులు వారి మనసును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటింపబడునని వ్రాయబడి ఉన్నది. అయితే ఈ సంగతులకు మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. హల్లెలూయా. గమనించారా? అంటే లేఖనములను గ్రహించే మనస్సు వారికి రావాలని యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడైన తర్వాత వారి మనస్సును తెరిచి ఈ విషయాలు గ్రహించేటట్లుగా చేశాడనమాట.
కనుక మనమైనా సరే మరి మన మనసు తెరవబడకపోతే, మన కన్నులు వెలిగించబడకపోతే దేవుని వాక్యం మనకు అర్థం కాదండి. అది పరిశుద్ధాత్మ దేవుని ద్వారానే జరగాలి, ఆ కార్యాలు జరగాలి. అదే మన విశ్వాసంతో నమ్మాలి. దేవునికి స్తోత్రం. అయితే ఆయన పరిశుద్ధాత్మ వారిలో ఇప్పుడు మనం గమనిస్తే నిత్యము నివాసం ఉండేటట్లుగా ఆయన పంపిస్తున్నాడని మనం అనుకోవచ్చు. పాత నిబంధన కాలములో ఆయా సమయాల్లో ఆయా దేవుడు ఆయా సమయాల్లో మరి తన పనిని ముగించి వెళ్ళిపోయేవాడని, ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు దేవుని ఆత్మ మనలోనే ఉండటానికి వచ్చాడు అని మనం చూస్తూ ఉన్నాం. మరి యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం మనం గమనిస్తే, తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. ఏ మాట? ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల వారి యొద్దకు వచ్చి నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నాయందు విశ్వాసం ఉంచువాడు ఎవడో వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని యేసు బిగ్గరగా చెప్పినటువంటి ఆ మాట మనం చూస్తున్నాం. అయితే పద పద్నాలుగో అధ్యాయము పదహారు పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం మనం చదివినప్పుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనంలో ఏముందంటే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై మరి వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను ఆయన మీకు అనుగ్రహించును. ఆయన లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు గనుక ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మును అనాథులుగా విడవను, మీ యొద్దకు వస్తాను అని యేసుక్రీస్తు ప్రభువు మరి శిష్యులతో చెప్పినటువంటి మాటను మనం చూస్తున్నాం. అలాగే యేసు శిష్యులను తన ప్రతినిధులుగా ఆయన మరి పరిచర్య చేసేటువంటి పనికి మరి వారికి ముందుగా అధికారాన్ని ఇచ్చి వాస్తవమైనటువంటి జీవముతో మరి లోకంలోనికి శిష్యులను పంపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన వారికి ఆత్మను మరింత ధారాళముగా ఇవ్వనున్నాడు అని చెప్పి మనం చూశాం. మరి మాటను మనం గమనిస్తే మరి ధారాళముగా ఇవ్వనున్నాడా అన్నది ఎంత వాస్తవం అనటానికి అపోస్తల కార్యము ఒకటవ అధ్యాయము అపోస్తల కార్యము ఒకటవ అధ్యాయము మూడవ వచనం మనం చదివితే యేసు ప్రభు చెప్పిన మాట ఏమనుందంటే, ఆయన శ్రమ పడిన తరువాత నలభై దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విష రాజ్య విషయంలో గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు మీరు కనిపెట్టండి. యోహాను నీళ్లలో బాప్తిసం ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురనెను. దేవునికి స్తోత్రం. చూసారా? అందుకనే ఎనిమిదవ వచనం మనం చదివితే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఆ తరువాత శిష్యులందరూ కలిసి మరి యెరూషలేము మేడగదిలోనికి వెళ్ళి మరి పద్నాలుగో వచనం మనం చదివితే, వీరందరూ వీరితో కూడా ఉన్న కొందరు స్త్రీలను తల్లి యేసు తల్లి అయినటువంటి మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. పదిహేనవ వచనం, ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్యన నిలిచి మరి ప్రసంగం చేస్తూ వచ్చాడు. ఆ తరువాత రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదివితే, పెంతెకోస్తను పండుగ దినమున దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీసు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూడి ఉన్నటువంటి కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండెను అని, మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవునికి స్తోత్రం. చూసారా, ఈ మాటలు యొక్క మరి వ్యత్యాసాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మను పొందండి అని శిష్యుల దగ్గరకు వచ్చి వారి మీద ఊది మీరు పరిశుద్ధాత్మను పొందండి అని చెప్పి వారికి పరిశుద్ధాత్మను మరి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తితో వారు నింపబడిన వారై మరి లోకములోనికి వెళ్ళి మరి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఆయన చేస్తూ ఉన్నారు, వారు శిష్యులు చేస్తూ ఉన్నారని మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించారా ఇక్కడ వ్యత్యాసం? పాత నిబంధన గ్రంథములో ఆయా సమయాలలో మరి ఆయా వ్యక్తుల ద్వారా దేవుని యొక్క ఆత్మ మరి ఆవేశించి వారిని ఆ పనులకు ఉపయోగించుకుని మరి ఆ కార్యాలు జరిగించుకునేవాడు. మరి ఆ తర్వాత మరి పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయేవాడు. కానీ క్రొత్త నిబంధనలోనికి వచ్చిన తరువాత క్రొత్త నిబంధన యొక్క శిష్యులకు దేవుడు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ అది ఎన్నడూ కూడా విడిచిపెట్టకుండా మరి శిష్యులతో కూడా మరి చివరి వరకు కూడా ఉండి వారి ద్వారా అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగిస్తూ వస్తున్నాయి అనటానికి మరి వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. చూడండి, అపోస్తుల కార్యము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం దగ్గర నుంచి మనం చదివితే, ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏకమనస్కులై సొలొమోను మంటపములో ఉండిరి. కడమవారిలో ఎవడును వారితో కలుసుకొనుటకు తెగింపలేదు గాని ప్రజలు వారిని ఘనపరుచుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడుచుండిరి. దేవునికి స్తోత్రం. ఇలాగున అనుదినము అనుదినము కూడా ప్రభు పక్షాన చేర్చబడుతూ ఉన్నారు. చేర్చబడిన వారందరూ కూడా సంఘములో చేర్చబడి మరి చూడండి, నిష్కపటమైనటువంటి ప్రేమను కలిగి అందరూ కూడా సంఘములో చేర్చబడుతూ ఉన్నారని వీరు నలభై రెండో అధ్యాయము నలభై ఒకటో వచనం, అపోస్తుల కార్యము రెండో అధ్యాయము నలభై ఒకటో వచనం. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానములో పరిశుద్ధాత్మత నిన్ను నిన్ను నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు, ఆత్మదేవుడు నీలోనికి వచ్చినప్పుడు నువ్వు అద్భుతాలు చేయటం ప్రారంభిస్తావు. క్రొత్త మనసు నీకు వస్తుంది. ఆ క్రొత్త శక్తి నువ్వు పొందుకుంటావు. ఆ క్రొత్త శక్తితో నువ్వు నింపబడి అనేకమైన సూచక్రియలు, మహత్కార్యాలు నీ ద్వారా జరిగించుకోవాలని దేవుడు మరి ఆశపడుతూ ఉన్నాడు. మరి నీవు సిద్ధమేనా? నువ్వు దేవునిని జాగ్రత్తగా వెతికితే, నువ్వు సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి బ్రతిమలాడుకుంటే, ఆ పవిత్రుడవై నీవు యథార్థవంతుడవైనట్లయితే ఆయన నీ మీద నా మీద శ్రద్ధ నిలిపి మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలాలని, గుడారాలను దేవుడు పరిశుద్ధపరిచి తన పరిశుద్ధాత్మతో నింపి అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మనలను ఆయన వాడుకోగలడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి, నీ శక్తిగల ఆత్మతో నింపి నడిపించండి బాబు. అయ్యా, నీ పునరుత్థానపు శక్తిని, నీ పునరుత్థానపు బలమును, పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి అయ్యా. అయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తి లేకపోతే ఈ లోకాన్ని జయించలేము. పాపాన్ని జయించాలంటే నీ శక్తి కావాలి. లోకాన్ని జయించడానికి నీ శక్తి కావాలి. నీ పునరుత్థానపు దర్శనాలతో మీరు మమ్మల్ని నింపండి. నీ ప్రత్యక్షతను మాకు అనుగ్రహించండి. నీ కార్యాలు గంభీరంగా జరిగించండి. నశించిపోతున్న అనేక మంది ప్రజలను నీ యొద్దకు నడిపించే శక్తి సామర్థ్యాలు పరిశుద్ధాత్మ ద్వారా మాకు అనుగ్రహించి నీ కృపలోనే నీ సన్నిధిలో నిలబెట్టి బలపరిచి వాడుకొని మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. వందనాలు.